ములుగు జిల్లా కేంద్రంలో నిర్వహించిన క్రిస్మస్ సెలబ్రేషన్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క పాల్గొన్నారు. డిఎల్ఆర్ గార్డెన్ లో జరిగిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి కేక్ కట్ చేసి క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఏసుక్రీస్తు బోధనలు ప్రేమ, సేవాభావం, మానవత్వాన్ని ప్రపంచానికి నేర్పాయని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ మతాన్ని గౌరవించుకుంటూ ఇతర మతాలను కూడా గౌరవించాలని సూచించారు. జిల్లాలో క్రిస్మస్ వేడుకలు శాంతియుత వాతావరణంలో పరస్పర సహకారంతో జరుపుకోవాలని పిలుపునిచ్చారు. క్రిస్టియన్ సంఘాల సమస్యలను పరిష్కరిస్తామని, చర్చిల మరమ్మతులు, ప్రహారీ నిర్మాణాలకు ప్రభుత్వం పరంగా సహకారం అందిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. అనంతరం ములుగు జిల్లా కేంద్రంలోని ఆర్అండ్బి కార్యాలయ ప్రాంగణంలో కోటి యాభై లక్షల రూపాయలతో veg and non veg market నిర్మాణానికి శంకుస్థాపన చేశారు.
మరి ఒకరోజు ముందే ఈ ప్రోగ్రామ్స్ పెట్టుకోవడం జరిగింది. నాకు మొన్న చెప్పగానే యాక్చువల్గా నిన్ననే సాయంత్రము ఏటూరు నాగారం పెట్టమని చెప్పినాము, కానీ కాలేదు. ఈ రోజు అయింది. ఈ రోజు కూడా మిమ్మల్ని చాలా డిలే ఇక్కడ కూర్చోబెట్టినందుకు మన్నించండి అని కోరుతా ఉన్నాం. యాక్చువల్గా పన్నెండు ఒంటి గంటకు ఏటూరు నాగారం అనుకున్నా, ఇది రెండు గంటలకు అని చెప్పిన. మీకు మరి ఎట్లా కన్వే చేసారో నాకు తెలియదు, నా తప్పు అయితే లేదు, నేను టూ అవర్స్ లేట్ వచ్చిన. వేదిక మీద ఉన్న పెద్దలకు, అదేవిధంగా ఫాదర్స్కు, కార్లకు అందరికీ కూడా అభివందనలు, శుభాభివందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క దేవుడి యొక్క ఆశయం, ఆలోచన సమాజంలో శాంతి ఉండాలి, సమాజంలో ప్రేమను పెంచాలి, ప్రేమను పంచాలి, అందరూ శాంతియుతంగా జీవించాలి, మరి ఏ కష్టాలు లేకుండా అందరి కష్టాలు కన్నీళ్లు తొలగిపోవాలనే సమాజం కోసమే మరి యేసయ్య శిల్వ వేయబడ శిల్వకు గురి. చాలా సంతోషం. మరి నూతనంగా నూతన సంవత్సరం వేడుకలకు ముందు ప్రపంచమంతా యేసయ్య బర్త్డే దినోత్సవాన్ని నిర్వహించుకోవడం హ్యాపీ క్రిస్మస్గా మనము ముందుకెళ్తా ఉంటాం. మరి మినీ క్రిస్మస్ వేడుకలను నిర్వహిస్తున్నటువంటి మా క్రిస్మస్ సోదరులకు, ఫాస్టర్స్కు, ఫాస్టర్స్ సంఘం అధ్యక్షుల వారికి, వేదిక మీద ఉన్న డి ఆర్డీఓ అడిషనల్ కలెక్టర్ గారికి, అదేవిధంగా ట్రైనింగ్ కలెక్టర్ గారికి, మరియు ఫాదర్ దేవరాజ్ గారికి, కళ్యాణి గారికి, బలియాబి గారికి, వెంకన్న గారికి, మరి అప్సర్ గారికి, దేవేంద్ర గారికి, మిగతా జయరాం రెడ్డి గారికి, ముఖ్యంగా పాస్టర్స్ దేవానంద్ గారికి, రోహిణి గారికి, సామెల్ గారికి, మా లక్ష్మయ్య గారికి, సుదర్శన్ గారా, సామెల్ గారికి, అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. మా అమ్మలకు, విశ్వాసకులకు, దేవుని బిడ్డలకు అందరికీ కూడా. నేను లేట్ అవ్వడం జరిగింది, మనందరికీ తెలుసు, జాతర పనులలో బిజీగా ఉండడంతో లేటుగా వచ్చినాం. ఇప్పుడు మళ్ళీ ములుగులో కూడా ఉంది. సరే, ఏది ఏమైనా మొన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా హైదరాబాద్లో క్రిస్మస్ వేడుకల సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది. ఎవరు ఎవరి మతాన్ని కించపరచొద్దు, ఎవరికి నచ్చిన ఎవరి విశ్వాసం ఉన్న దేవుళ్ళను వాళ్ళు ప్రార్థించుకోవాలని. కాబట్టి ఎవరైనా ఇతర మతాలను కించపరిచినా అది నేరము, ఇతరులను అవమానించినా కించపరిచినా అది నేరము, అది కరెక్ట్ కాదు. కాబట్టి నాకు నచ్చిన దైవాన్ని నేను చేసుకుంటా కానీ నాకు నచ్చిన దైవం ఒకటైతే ఇంకొకరు వచ్చి ఇదే చేయాలనే ఒత్తిడి అనేది ఇక్కడ ఈ దేశంలో ప్రపంచంలో ఉండకూడదు. అది భారత రాజ్యాంగం కూడా తెలియజేస్తా ఉంది.